హాయ్ ఎవ్రీవన్, నాటుకోడి పులుసు చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇది బగారా రైస్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా నాటుకోడి పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మసాలా సిద్ధం చేసుకోవాలి. ఒక బాణీ పెట్టుకుని అందులోకి ఆల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 4 స్పూనులు ధనియాలు వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో జీడిపప్పు, కొబ్బరి, ఒక 7 కొబ్బరి ముక్కలు, ఒక 7-8 జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాణీలో ఆయిల్ యాడ్ చేసుకుని అందులో జీలకర్ర వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కేజీన్నర చికెన్కి 4 పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకోవాలి. ఒక 6-7 గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి కలుపుకుని అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయాలి. ఎందుకంటే నేను 1 అవర్ ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి paste, 1 spoon red chilli powder, 1 spoon salt, 1 spoon turmeric add చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసుకున్నాను. ఈ క్వాంటిటీ కేజీన్నర చికెన్కి చూపిస్తున్నాను చూడండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాను తీసుకుని అది ఆ పేస్ట్ను కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని ఇందులో ఒక 3 స్పూనులు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. ఇలా వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి.
ఈ విధంగా 10 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఆయిల్ మనకి పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలడం వల్ల చికెన్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. ముందే వాటర్ యాడ్ చేస్తే పచ్చివాసన వస్తుంది చికెన్. అందుకు 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకుని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మనం తగినంత సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనం చికెన్ మసాలాని యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూను చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. Any chicken masala same taste ఉంటుంది. నేను MTR chicken మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఇలా 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకుని ఏవైనా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొత్తిమీరని ఇప్పుడు సగం కొత్తిమీరని, ఒక కప్పు కొత్తిమీర తీసుకోండి. సగం కొత్తిమీరని ఇప్పుడే యాడ్ చేయండి. ఆ ఫ్లేవర్ గ్రేవీకి బాగా పడుతుంది. ఇలా కలుపుకుని సగం కొత్తిమీరని యాడ్ చేసుకుని లిడ్ పెట్టుకుని 5 నుంచి 6 విజిల్లు రానిస్తే మనం మటన్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ మనం తక్కువ వేసినా ఇందులో ఉన్న ఫ్యాట్ కూడా బయటకు వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా తక్కువ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది మన బగారా రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.